వంగవీటి రంగా వర్ధంతి సందర్భంగా మచిలీపట్నంలో కూటమి, ycp పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. రంగా విగ్రహానికి నివాళులర్పించేందుకు ర్యాలీగా వెళ్లేందుకు ycp, కూటమి పార్టీల నేతలు సిద్ధమయ్యారు. పోటాపోటీ ర్యాలీలతో పోలీసులు ఆంక్షలు విధించారు. మచిలీపట్నం ycp కార్యాలయం దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
రిటర్న్ ఇటు వెళ్తారండి.
కూటమి ఆధ్వర్యంలో రాధారంగా మిత్రమండలి ర్యాలీ నిర్వహిస్తోంది.
మేము మా రిక్వెస్ట్ ఏంటంటే ఆయన రేవతి చూసుకుని వలందపాలెం వెళ్ళిపోమనండి.
దీంతో కూటమి ర్యాలీలు పూర్తయ్యేదాకా ycp ర్యాలీకి అనుమతి లేదంటున్నారు పోలీసులు.
మేము రేవతికి వెళ్ళి రేవతి నుంచి నిజాంపేట
అయితే తాము మరో రూట్లో ర్యాలీ నిర్వహిస్తాం, అనుమతి ఇవ్వాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు మాజీ మంత్రి పేర్ని నాని.
చూసుకుని అతను వలందపాలెం నుంచి చిలకలపూడి క్లోజ్ అయ్యే వరకు మేము అటు వలందపాలెం రాం.
అంటే ఆపోజిట్ పెట్టుకున్న వాళ్ళే ఎందుకు
మేము లాస్ట్ నుంచి మేము పెట్టుకుంటాం, ఏమంటే రివర్స్లో వెళ్తాం.
మీరు మాకున్నది ఏంటంటే
ఆయన మీరు రూల్ పెట్టడంలో తప్పు లేదు, ఎందుకంటే ప్రభుత్వం ముందు వెయ్యాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం. ఈ పోను పోను ఎట్లా ఉందంటే కొల్లురాంధ్ర పెళ్లికి వచ్చి అక్షింతలు వేసే వరకు ycp వాళ్ళు వచ్చి అక్షింతలు వేయకూడదంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
ప్రైవేట్ కార్యక్రమమే సార్. లేదు సార్, అలా ఏం లేదు సార్. యాక్చువల్లీ మనం
సార్? అలాగా సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాలేగా మీరు రూట్ చూడండి అయింది.
ఇప్పుడు
మా మేము నాన్నగారు మరి మేము ఇటు వెళ్ళిపోయి రావతి వేసి
అవును, ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును,
ఇక ఇటు అటు వెళ్ళదు మాది.
అటు వెళ్ళంగా మేము
చిలకపూడి వెళ్తారా? చిలకలపూడి వెళ్తారా?
లాస్ట్ అతను మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాకే వెళ్తారు, మీ క్లాస్ రాదు ఎక్కడ.
సార్ మీకు క్లాష్ అవ్వదు, మేము చెప్పింది కరెక్ట్ రూటు.
వినండి
ఎందుకంటే రేవతి టు
మీరు అసలు మాకే చెప్తారండి.
వినండి వినండి.
నిజాంపేట.
ఫస్ట్ రేవతి అంటున్నారు మా వాళ్ళు. వాళ్ళు రేవతి నుంచి వలందపాలెం నుంచి చిలకలపూడి రిటర్న్ ఇటు వెళ్తారండి. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే ఆయన రేవతి.
ఇక్కడికి మా ప్రతినిధి వసంత్ ఫోన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. వసంత్, ఏంటి మచిలీపట్నంలో పరిస్థితి? అంత ప్రశాంతంగానే ఉందా?
వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సందర్భంగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కూటమి పార్టీల నేతలు నివాళులర్పించేందుకు భారీగా ర్యాలీలు తీస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన కుమారుడు కిట్టుకు సంబంధించినటువంటి పార్టీ నేతలతో కలిసి ర్యాలీగా వెళ్లి ఆయన విగ్రహాన్ని నివాళులర్పిస్తామంటూ ముందుకొచ్చిన నేపథ్యంలో ఇటు పోటాపోటీగా ర్యాలీలు నిర్వహించడానికి అనుమతులు లేవు కాబట్టి ఇటు కూటమి పార్టీల నేతలకు సంబంధించిన ర్యాలీ పూర్తయ్యాక మాత్రమే అనుమతిస్తామంటూ కూడా పోలీసులు తేల్చి చెప్పారు. ఒక రకంగా పోలీసుల వైఖరి పైన ఇటు మాజీ మంత్రి పేర్ని నాని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము పోలీసులు సూచించిన మార్గం గుండా కాకుండా ఏదైతే కూటమి పార్టీ నేతలు వేరే మార్గంలో ర్యాలీకి వెళ్తున్నారో తాము వేరే మార్గంలో ర్యాలీకి వెళ్ళి నివాళులు అర్పిస్తాము, తామును ఎందుకు అడ్డుకుంటున్నారంటూ కూడా మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిసారి ఈ రకంగానే పోలీసులు వ్యవహరిస్తున్నారు. వర్ధంతి కార్యక్రమాలు కానీ లేదంటే శుభకార్యాలు కానీ వెళ్లాలన్నా కూడా పోలీసులు అనుమతి లేకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేపట్టినటువంటి ర్యాలీకి అనుమతిస్తున్నప్పటికీ కూడా ఎవరైతే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నేతలు తెలుగుదేశం, janasena, బీజేపీలకు సంబంధించిన నేతల ర్యాలీలు పూర్తయ్యే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీకి అనుమతి ఇవ్వమంటూ కూడా పోలీసులు తెలియజెప్పారు.
ఓకే,
ప్రస్తుతం ర్యాలీ నిలుపుదల చేశారు. మరికొద్దిసేపట్లోనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ర్యాలీ కూడా ప్రారంభం కాబోతుంది.
రైట్ వసంత్.